మాకు తెలియదు ఆయనే. అయితే 2 సంవత్సరాల క్రితం మా ఆయనను పిలిపించుకున్నాడు. నాకు పైన రూమ్ కట్టు, నువ్వు మేస్త్రి కదా అన్నాడు. అంటే పోయినాం, పోతే కట్టినాం, పైసలు ఇచ్చిండు. ఆయన రూమ్ అయిపోయింది. అయిపోయినాక అప్పుడే నాకు క్యాన్సర్ వచ్చింది. క్యాన్సర్ రాగానే నాకు పెట్టుబడికి పైసలు లేక మేము ఆయన దగ్గర ఒక 80,000 తీసుకున్నాం. 80,000 ఇచ్చిండు, కాగితాలు సంతకాలు పెట్టుకొని ఇచ్చిండు. ఆ 80,000 ఇచ్చి మమ్మల్ని ఊరికే ఫోన్లు చేసి తిట్టేది. తిట్టినా నీకు బాకీ ఉన్నాం కదా అని మేము ఏమనలే, ఆయనను నీకు పైసలు ఇచ్చినప్పుడే మాట్లాడతామని సప్పుడే కూకున్నాము. అట్లనే నైట్ కూడా అట్లనే చేసి అట్లనే తిట్టిండు. అట్లా తిట్టి గలీజ్ గలీజ్ మాటలు అంటే మా ఆయన తట్టుకోలేక ఉరికిండు. వద్దు చీకట్లో నేనంటే నన్ను కొట్టి ఉరికిండు. మేము ఉరికే ఉరికే నరికేసిండు. నా భర్త నరికిండు నరికిండు అని నేను మొత్తుకుంటున్నా, ఒక్కరు రాలేదు. ఒక్కరు 4 ఆడకట్టులు తిరిగిన కోసం ఒక ఫస్ట్ దెబ్బ ఉన్నది, ఫస్ట్ దెబ్బకు పడిపోయినప్పుడు దవాఖానలో తీసుకుపోతే బతుకు. ఒక్కరు రాలే. రాకుంటే ఆ ఊరు మొత్తం తిరిగినాము, ఒక్కరు లేవలే. డీజే పిల్లలు వచ్చి చూసిర్రు కానీ ఎవరికి దగ్గరికి రాలే అన్నారు. అయ్యా ఏం చెప్పాలి. అయ్యా.